యేసుక్రీస్తు ప్రభువారి శ్రేష్టమైన ఘనమైన నామంలో మీ అందరికీ శుభాభివందనాలండి. Satya Vakyamu కార్యక్రమాన్ని చూస్తున్న మీ అందరినీ మరి ఒక రీతిగా కలుసుకోవడానికి దేవుడు మంచి సమయాన్ని అనుగ్రహించాడు. ఈ ప్రాముఖ్యమైనటువంటి సమయంలో నేను చెప్పాలనుకున్నటువంటి లేఖన భాగం ఏమనగా, ప్రభువునందు మన ప్రయాసము అనేటువంటి విషయాన్ని తెలియజేస్తున్నాను. ప్రభువునందు మన ప్రయాసము వ్యర్థము కాదు. అయితే లోకమునందు మన ప్రయాసము వ్యర్థము కావచ్చు. ఎందుకు అనగా, లోకమునందు మన ప్రయాసము వ్యర్థమైపోవచ్చేమో కానీ ప్రభువునందు మన ప్రయాసము వ్యర్థము కాదని బైబిల్ చెబుతుంది. కొరింథీయులకు రాసినటువంటి మొదటి పత్రిక పదైదో అధ్యాయము యాభై ఎనిమిదో వచనంలో, కాగా నా ప్రియ సహోదరులారా, మీ ప్రయాసము ప్రభువునందు వ్యర్థము కాదని ఎరిగి స్థిరులను కదలని వారును ప్రభు కార్యాభివృద్ధి యందు ఎప్పటికీ అస్థిరులై ఉండుడి. పౌలు గారు చెప్పుతున్నాడు, నా ప్రియ సహోదరులారా, మీ ప్రయాసము ప్రభువునందు వ్యర్థము కాదని ఎరిగి. ప్రభువునందు మన ప్రయాసము ఎప్పుడు వ్యర్థము కాదంటే, సత్యము కోసము మనము బ్రతికితే మన ప్రయాసము వ్యర్థం కాదు. ఒకవేళ మనము సత్యములోగినా లేకుండా అసత్యములో జీవిస్తే, సత్యములో జీవించకుండా అసత్యములో జీవించి అసత్యపు బోధ బోధించితే మనం చేసే ప్రయాసం అంతా కూడా అది గాలికి కొట్టుకొని పొట్టు వంటిది. అది మనం వ్యర్థముగా ప్రయాసపడినటువంటిది. మనము పడిన కష్టము నిష్ప్రయోజనమైనది. ఉదాహరణకు, ఒకడు సత్యములో లేకుండా ఎన్నో సంవత్సరాలు బైబిల్ను బోధిస్తూ వస్తున్నాడు. ముప్పై సంవత్సరాల నుంచి, నలభై సంవత్సరాల నుంచి, యాభై సంవత్సరాల నుంచి అతను బైబిల్ను బోధిస్తూ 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 వచ్చాడు. చివరికి అతను మరణించాడు. కానీ అతను సత్యంలో జీవించలేదు. ఇప్పుడు అతని ప్రయాసము క్రీస్తునందు వ్యర్థమవుతుందా కాదా మీరు ఖచ్చితంగా గమనించాలి. ఒకవేళ నేనుకైనా నేనుగైనా సత్యము బోధించకుండా అసత్యముగైనా బోధిస్తే నేను పడే ప్రయాసమంతా వ్యర్థమైనది, నిష్ప్రయోజనమైనది. పౌలు గారు అంటాడు, నేను వ్యర్థముగా కష్టపడటము లేదు, నేను పడిన కష్టము నిష్ప్రయోజనము కాలేదు. ఎందుకు అనగా, మనము పడేటువంటి ప్రయాసము ప్రయాసము సత్యము కోసము కష్టపడాలి. అందుకే ఇక్కడ వ్రాయబడినటువంటి మాట, మీ ప్రయాసము ప్రభువునందు వ్యర్థము కాదని ఎరిగి స్థిరులై ఉండుడి. మనము తిమోతికి రాసినటువంటి పత్రికలో ఐదో అధ్యాయము, తిమోతికి రాసిన మొదటి పత్రిక ఐదో అధ్యాయములో తిమోతికి రాసిన మొదటి పత్రికలో తిమో సారీ తిమోతికి రాసిన రెండో పత్రిక రెండో అధ్యాయములో పంతొమ్మిదో వచనంలో, అయినను దేవుని యొక్క స్థిరమైన పునాది నిలుకడగా ఉన్నది. చూసారా? ప్రభు తన వారిని ఎరుగున అనునదియు ప్రభు నామమును ఒప్పుకొను ప్రతివాడు దుర్నీతి నుండి తొలగిపోవున అనునదియు దానికి ముద్రగా ఉన్నది. గొప్ప ఇంటిలో వెండి పాత్రలు బంగారు పాత్రలు మాత్రమే గాక కర్రవియు మంటియు కూడా ఉండును. వాటిలో కొన్ని ఘనతకును కొన్ని ఘనహీనతనకు వినియోగింపబడును. ఇక్కడ లేఖనం ఏం చెబుతుందంటే దేవుని యొక్క స్థిరమైన పునాది నిలుకడగా ఉన్నది. ఎవరైతే క్రీస్తు ప్రభువారు వేసినటువంటి పునాదిలో ఉన్నవాళ్ళు కానీ ఆ పునాది మీద అపోస్తులు కట్టబడి ఉన్నారు. దానిలో కట్టబడిన వాళ్ళు, దానిలో క్రీస్తు వేసిన పునాది మీద కట్టబడినటువంటి వారి ప్రయాసము ఎప్పటికీ వ్యర్థము కాదు. ఒకవేళ ఆ క్రీస్తు ప్రభువారు దేవుని యొక్క స్థిరమైనటువంటి పునాది అది ఎప్పటికీ నిలకడగా ఉండేది. మీకు ఈ ఈ మాట బాగా అర్థం చేసుకోవాలి. దేవుని యొక్క స్థిరమైన పునాది నిన్న ఉండి ఈరోజు పో పోయేది కాదు. దేవుని యొక్క స్థిరమైన పునాది ఎప్పటికీ నిలకడగా ఉన్నది. ఆ యొక్క దేవుని యొక్క స్థిరమైన పునాదే ఆయన వేసినటువంటి సంఘము. ఆ సంఘమే క్రీస్తు సంఘము. ఒకవేళ ఈ క్రీస్తు సంఘములో లేకుండా ఆయన శరీరము కోసము కాకుండా ఇతను ఎంత ప్రయాసపడుతున్నా, ఎంత కష్టపడుతున్నా కూడా అతని ప్రయాసమంతా కూడా వ్యర్థమైనది. ఒకవేళ అతను ఈయన క్రీస్తు శరీరం అనబడిన సంఘము కోసము కాకుండా తాను ఏదో ఒక పరిచర్య అంటూ ఎన్నో సంవత్సరాలు బోధించుకుంటూ వెళ్తున్నప్పటికీ కూడా అతని ప్రయాసమంతా కూడా వ్యర్థమైనదియు మరియు నిష్ప్రయోజనమైనది. అందుకే ఇక్కడ ఆయనను దేవుని యొక్క స్థిరమైన పునాది నిలుకడుగా ఉన్నది. ప్రభు తన వారిని ఎరుగునను అనునదియు ప్రభు నామమును ఒప్పుకొను ప్రతివాడు దుర్నీతి నుండి తొలగిపోవును అనునదియు దానికి ముద్రగా ఉన్నది. ఇరవయో వచనంలో గొప్ప ఇంటిలో వెండి పాత్రలు బంగారు పాత్రలు మాత్రమే గాక కర్రవియు మంటియు కూడా ఉండును. వాటిలో కొన్ని ఘనతకును కొన్ని ఘనహీనతనకు వినియోగింపబడును.
గొప్ప ఇంటిలో వెండి పాత్రలు ఉంటాయి, అలాగే బంగారు పాత్రలు మాత్రమే కాకుండా కర్రవి కూడా మంటివి కూడా ఉండును. కొన్ని ఘనతకును కొన్ని ఘనహీనతకును ఉండును. అయితే ఎందుకు ఈ దీని యొక్క భావం ఏంటంటే, మన ప్రయాసము ప్రభువునందు వ్యర్థము కాదు. ఎవరి ప్రయాసము కాదు? దేవుని యొక్క పునాది స్థిరముగా ఉండునదని ఎరిగి ఎరిగినటువంటి వాళ్ళు, ఆ యొక్క సంఘములో శరీరంలో చేర్చబడినటువంటి వారు. ఆయన సంగమనబడిన శరీరంలో లేకుండా నువ్వు ఎక్కడో ఉండి Hosanna Ministry, Bible Mission, Hosanna Ministry, Bible Mission, Calvary temple, లేకుంటే లైఫ్ చేంజ్ మినిస్ట్రీ అని, Jayapaul మినిస్ట్రీ అని, జీసస్ కాల్స్ అని, వీటన్నిటిలో ఉంటే నీ ప్రయాసము వ్యర్థము. నువ్వు చేసే భక్తి అంతా కూడా వ్యర్థమైనది. నువ్వు పడేటువంటి కష్టమంతా వ్యర్థమైనది. నీవు నిష్ప్రయోజనముగా అన్యాయముగా వారికి కానుకలు ఇస్తున్నావు. కారణం ఏంటి అంటే, నీ ప్రయాసం ఎక్కడ ఉండాలంటే క్రీస్తు ప్రభు వారి సత్యములో ఉండాలి. నువ్వు సత్యములో లేకుండా అసత్యములో ఎన్ని సంవత్సరాలు కష్టపడినా, ఎన్నిసార్లు ప్రార్థన చేసినా నీ ప్రయాసమంతా కూడా నిష్ప్రయోజనమైనది. సహోదరుడా, దేవుని యొక్క పునాది స్థిరమైనది. అదే క్రీస్తు ప్రభు వారు వేసిన పునాది. ఆ పునాది మీద అపోస్తులు కట్టబడి ఉన్నారు. అదే పునాది మీద నీవు లేకుండా ఎన్ని రోజులను కూడా వ్యర్థముగా కష్టపడితే నువ్వు పడేటువంటి ప్రయాసమంతా నిష్ప్రయోజనమైనదని మరి ఒకసారి దైవ సేవకుడిగా నువ్వు జ్ఞాపకం చేసుకో. నువ్వు ఏ సంఘంలో ఉన్నావు? సంఘం అంటే ఏంటి? ఏ శరీరము? క్రీస్తు శరీరము సంఘముగా పిలువబడింది. ఆ శరీరానికి ఆయన రక్షకుడు, ఆ శరీరానికి ఆయన శిరస్సు, ఆ శరీరాన్ని ఆయన ప్రేమించుచున్నాడు. ఆ శరీరమే మహిమ కలిగిన సంఘము, ఆ శరీరమే క్రీస్తు సంఘము. దానిలో ఉంటే నీ ప్రయాసము వ్యర్థము కాదని బైబిల్ గ్రంథం స్పష్టంగా చెబుతుంది. సత్యవాక్యం తెలుసుకో, సత్యవాక్యం నేర్చుకో. అందరికీ వందనములు.